చంపాపేటలో నాగేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్ ను ప్రారంభించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. మన ఇంట్లో ఉన్న పోపుల బాక్సే ఆయుర్వేదిక్ మెడిసిన్లా పనిచేస్తుందన్నారు ఈటెల రాజేందర్. ఆయుర్వేదానికి పుట్టిల్లు భారతదేశమని అన్నారు. మానవ ఆరోగ్యాన్ని కాపాడడంలో ఆయుర్వేదిక్ ముందుంటుందని తెలిపారు. క్యాన్సర్ రాకుండా నివారించడంలో, ఇమ్యూనిటీ పెంచడంలో ఆయుర్వేదిక్ ముందుంటుందని తెలిపారు. కరోనా టైంలో అన్ని దేశాలు బెంబేలెత్తి కన్నీరు పెడుతుంటే ధైర్యంగా ఉన్న దేశం భారతదేశమని తెలిపారు.
అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసి
అవునా అవునా, టైం బిజీ అయిపోయింది, బాగా బిజీ అయిపోయినావా? దొరకలేవు.
ఇప్పుడు ఆ, ఇది ఇది బాగా దానిమ్మ గింజలు ఉంటాయి చూసావా? అది అది కూడా బాగానే పసుపు ఇవి ఉంటాయి, వెనకటి నుంచి వచ్చేటివి ఉంటాయి. అవి కన్జ్యూమ్ చేస్తే ఆగుతుంది. అంతేగాని క్యాన్సర్ వచ్చింది అది పనిచేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి, తర్వాత వచ్చేసి ఫ్రీ రాడికల్స్ ఫామ్ కాకుండా
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు చంపాపేటలో నాగేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఓపెన్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది. మేము ఇది నాలుగు ఐదో బ్రాంచి ఇక్కడ ఓ అంటే ఇండియా లెవెల్లో ఓపెన్ చేయడం. బెంగళూరు, చెన్నై, ఒంగోలు, గిద్దలూరు ఇక్కడ మాకు బ్రాంచెస్ ఉన్నాయి. మేమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి న్యూట్రాసిటికల్ న్యూట్రాసిటికల్ మరియు ఆయుర్వేదిక్ మెడిసిన్ను మా హాస్పిటల్లో ప్రమోట్ చేస్తాం. ఇవి మన శరీరంలో vitamins, minerals, amino acids, alkaloids, flavonoids, proteins ఇట్లాంటి వాటి డెఫిషియన్సీ ఉంటుంది ఇప్పుడు. దీనివల్లనే అనేక రకాల జబ్బులు, క్యాన్సరు, మోకాలు నొప్పి, వెన్నెముక నొప్పి ఇలాంటి మినరల్స్ డెఫిషియన్సీ వల్ల వస్తాయి. వీటన్నిటిని మేము ప్లాంట్స్ ద్వారా ఐసోలేట్ చేసి, అంటే చాలా రోజుల నుంచి ఏర్పడిన పది గత పది సంవత్సరాల నుంచి ఏర్పడిన డెఫిషియన్సీని కూడా అతి తక్కువ సమయంలో శరీరంలో ఆయా విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ యొక్క డెఫిషియన్సీని ఫుల్ఫిల్ చేయడమే, డెఫిషియన్సీ తగ్గించేసి వాటిని మానవ శరీరంలో ఫుల్ఫిల్ చేయడమే మా ట్రీట్మెంటు. దీనివల్ల చాలా రకాల జబ్బులకు నివృత్తి కలుగుతుంది.
ఇది ఎన్నో బ్రాంచ్?
హైదరాబాద్లో ఇది రెండో బ్రాంచ్.
ఒక ట్రీట్మెంట్కి ఎంత సమయం?
మంత్స్ పడుతుంది. ఇవన్నీ కూడా క్రానిక్ డిసీజెస్కు మేము ఎక్కువగా ట్రీట్ చేస్తామండి.
అంటే ఇక్కడ వచ్చి ఉండాల్సి ఉంటుందా వాళ్ళు?
ఏం లేదు, ఓపీ బేసిస్లోనే ఇక్కడ ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళ రిపోర్ట్స్ అవి చూసి మెడిసిన్ ఇచ్చి పంపిస్తారు.
మనకు పెయిన్
పెయిన్స్ కూడా ఈ వాటర్ నుంచి, ఫుడ్ నుంచి మనకు అందాల్సిన మినరల్స్ అందకపోవడం వల్ల ఈ కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంది. మా మెడిసిన్లో కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం లాంటి మినరల్స్ ఉండడం వల్ల ఆ బోన్స్ను మళ్ళీ రీజనరేట్ చేసి ఆ కార్టిలేజ్ని కూడా రీజనరేట్ చేస్తుంది.
పంచకర్మ లాంటి
ఏముండదండి, మాది ప్లాంట్ బేస్డ్ నానో టెక్నాలజీలో చేసిన హెర్బల్ మెడిసిన్స్ ఉంటాయి. ఇవి మేము ఓపీ బేసిస్ కిందే ఇచ్చి పంపిస్తుంటాం అన్నమాట. ఇక్కడ ఐపీ ఫెసిలిటీ లేదు.
అంటే పంచకర్మ.
ఎందుకంటే వాళ్ళు ఇన్పేషెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అవుట్ పేషెంట్గానే తీసుకొని వెళ్ళి వాళ్ళు వాడి చాలా బెనిఫిట్ పొందుతూ మళ్ళీ వస్తుంటారు అన్నమాట. ఓకే.
ఆయుర్వేదకి పుట్టినిల్లు భారతదేశం. ఈనాటికి కూడా హిమాలయాలలో అనేక రకాల మెడిసినల్ ప్లాంట్స్ మానవ ఆరోగ్యాన్ని కాపాడుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. కరోనా వచ్చినప్పుడు అన్ని దేశాలు బెంబేలెత్తితే, కన్నీళ్ళు పెడతా ఉంటే ధైర్యంగా ఉన్న ఏకైక దేశం భారతదేశం. పోపుల పెట్టె, మన ఇంట్లో ఉన్న పోపుల పెట్టెనే మనిషి యొక్క ఇమ్యూనిటీ సిస్టాన్ని కానీ అదొక ఆయుర్వేద మెడిసిన్గా పనిచేస్తుందని చెప్పి చాలా పత్రికలు రాసి, ఎందుకు భారతదేశంలో ఇన్ని కోట్ల మంది ఉన్నా, ఇంత పేదరికం ఉన్నా, ఇన్ని బస్తీలు, ఇంత డెన్సిటీ పాపులేషన్ అప్పటికి కూడా కరోనాలో తట్టుకోగలిగిందంటే మన ఇంట్లో ఉన్న పోపుల పెట్టెనే సగం మనిషి ఆరోగ్యాన్ని కాపాడుతుందని చెప్పి మనం చూసుకున్నాం. ఇవాళ లక్షలాది మొక్కలు, లక్షల మొక్కలు, లక్షల రకాల ఔషధాలు ఆయుర్వేదంలో పనిచేస్తూ ఉన్నాయి. ఆయుర్వేదంలో క్యాన్సర్ నయం చేసేటువంటి శక్తి లేకపోవచ్చు, కానీ ఆయుర్వేదంలో క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా ఇమ్యూన్ సిస్టమ్ పెంచడానికి కొంత పనిచేసే ఆస్కారం ఉంటుంది. క్యాన్సర్ రాకుండా, ఇతర రోగాలు రాకుండా ఇవాళ ఆయుర్వేదంలో అనేక రకాల చెట్లు దానికి కరెక్ట్ ఫార్ములేషన్స్లో అనుభవజ్ఞులు ఉంటారు. మనం నేను నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ పోతే అక్కడ కూడా ఒక హాస్పిటల్ చూసిన, విజిట్ చేసినాం. అన్ని వనమూలికలతో కూడినటువంటి ట్రీట్మెంటే అనేక రోగాలు నయం చేస్తాను విన్నా. వీళ్ళు కూడా ప్రాక్టికల్గా ఉండాలని కోరుకుంటున్నా. ఏది అవుతుందో, ఎందుకంటే ఇది కనపడుతుంది రిజల్ట్, ఏదో అది ఇట్లా ఇస్తే పని చేయకపోతే మళ్ళీ రాను కూడా రాడు. కాబట్టి ప్రాక్టికల్గా ఉండాలని కోరుకుంటున్నా. ఏవి ఏవైతే అనుభవంలో ఉన్నాయో, ఏవైతే ఇప్పటికి ప్రూవ్ అయినాయో వాటి విషయంలో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి దీన్ని ముందు తీసుకుపోవాలని చెప్పి కోరుతున్నా. హాస్పిటల్ నాగే నాగేశ్వర ఆయుర్వేద ప్రాక్టికల్గా ఉండాలని, ప్రజలకు మరింత సేవ అందించాలని చెప్పి కోరుతూ వారికి.